ప్రతిరోజు నుదుటిన విభూతి ధరిస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసా? ఈ విభూతిని నుదుటిని ధరించడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు, దోషాలు వంటివి తొలగిపోతాయట. అలాగే సంపూర్ణ ఆయురారోగ్యాలు చేకూరి ఆయుష్షు పెరుగుతుందని, సిరిసంపదలు కూడా లభిస్తాయని చెబుతున్నారు. ప్రతిరోజు పూజలు చేయలేము అనుకున్న వారు స్నానం చేసిన తర్వాత నుదుటిన విభూతిని ధరించాలని చెబుతున్నారు. ఇలా చేస్తే సహస్రనామాలతో దేవుడిని పూజించినంత ఫలం, నిత్యం ఆలయ దర్శనం చేసుకున్నంత పుణ్యం లభిస్తాయని పండితులు చెబుతున్నారు. ఇంత శక్తివంతమైన విభూతిని ధరించిన వారి జీవితం కూడా ఎంతో గొప్పగా అభివృద్ధి చెందుతుందట. అలాగే హోమం చేసిన తర్వాత వచ్చిన భస్మాని కూడా విభూతిగా ధరిస్తూ ఉంటారు. ఈ హోమ భస్మాన్ని ధరించడం వల్ల నవగ్రహ బాధలు, జీవితంలో చేసిన అన్ని రకాల దోషాలు, గోచర, అగోచర, దృశ్య, అదృశ్య రోగాలు అన్ని తొలగిపోయి ఆరోగ్యవంతులుగా ఉంటారట. అందుకే ప్రతిరోజూ ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే కాసింత విభూతిని నుదుటన ధరించడం ఎంతో మంచిదని చెబుతున్నారు.